శ్రీ శ్రీ శివాయ గురవే నమః. ధూర్జటి శతకం ఇంకా చాలా చెప్పాలి, కొంచెం మాట్లాడు. ధూర్జటి శ్రీకాళహస్తి శతకాన్ని జీవితంలో వెలుగు చీకటి ఎదుర్కొన్న తర్వాత జ్ఞాన వయోవృద్ధుడైన మేము రచించి ఉంటాడు అని చెప్పడం సమంజసం అవునా కాదా ఆలోచించాలి. ప్రతి పద్యంలో అనితరమై సాధ్యమైనటువంటి ప్రత్యక్షానుభూతి జీవనాడి వలె తొణికిసలాడుతూ హృదయాలకు స్వయంగా వ్యక్తమవుతుంది. శ్రీకాళహస్తి శతక పద్యాలు కవి మనోవదంతో పుట్టిన వేడి కన్నీరు కానీ నిరర్థకత క్రోధారిమ కాదు అని చెప్పాడు అని చెప్పచ్చు. ధూర్జటి తన కాలానికి ఎదురీది తన శతకాన్ని కాళహస్తీశ్వరుడికి అంకితం చేసి జీవన్ముక్తుడయ్యాడు. ధూర్జటి శతకంలో మూడు ప్రధాన అంశాలు దృష్టి సారించడం ఏంటది? ఐహిక సంపదలు మెరుపు తీగలు లాంటివి, పరమేశ్వరుని కరుణే సంసార తరుణోపాయం, అనుభవిక వేద్యమే జ్ఞాన ప్రకాశమే ముక్తి. బ్రతుకు పాలకడి లోతుపాడు తడివి తడివి త్రచ్చి త్రచ్చి పండిన గుండెతో ధూర్జటి మహాకవి గడిచిన వేడి నిట్టూర్పులే పద్యా జీవనాడి అంటే అది అంత సమంజసంగా ఉందా? మనసులో చీల్చి చండాడు. కాలానుగుణంగా కాలానికి ఎదురీది శతకాన్ని రాశాడు. అంతా ఉపయోగం ఆ జీవన్ముక్తి అవడానికి. ఇంకా దాంట్లో నీనాసం దొడబాటు చెప్పుకున్నాం, నీకు జీతం అక్కర్లే ఏం అక్కర్లేదు, నీ మాత్రం నా షడవర్గాలను కాపాడు చాలు అని ఒప్పందం చేసుకుని ధూర్జటి భర్తీ కోరుకున్నాడు. ఈ షడ్వర్గాలు జయిస్తేనే భర్తీ కదా, మోక్షం ఏదైనా ఆనాలో నాలుగో వంతు కదా పావలాల అలా ఎంతో అర్థవంతంగా ఉన్నాయి. నీనాసందొడబాటు మాట వినుమా నీ చేత జీతం ఉన్నే కానింబట్టక సంతసంబు మరి వేట్కన్గుల్తు అంతఃసపత్నానీకంబున కొప్పగింపకుము మన్నాపాటియే చాలు తేజీ నల్లన్ కరిమల్లన్ వల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వర. కర్మ జగత్తును నమ్మి ఇహలోక విషయాన్ని స్థిరంగా భావించి చిక్కుని స్వయంగా ఆహ్వానించుకుంటున్నాడు మానవుడు. దీన్ని గమనించాడు ధూర్జటి. శంకరుల అద్వైతం తళుక్కుని మెరిసింది. ధూర్జటి దృష్టి నిరర్థకమైన సంసారాన్ని ఎత్తిచూపడంలో ఉంది. లేకపోతే ఇంత మంచి పద్యం జరుగుతుందా? ఆ శంకరాచార్యులు రాసినటువంటి రేఖామాత్రమే కాకుండా ధర్మబద్ధానికి అనుగుణంగా మతాన్ని, ఈశ్వర మతాన్ని, అద్వైత మతాన్ని స్థాపించాడు. కైలాసంలో నుండి ఆ దక్షిణ కైలాసంగా పేరు పొందడానికి మనకి తెలియటానికి ధూర్జటి మహాకవి చేసిన సేవ చాలా మంచిది. అటు సంస్కృతంలో వాల్మీకి ఎలాంటి వాడో, కాశీ ఎలాంటిదో అంతగానా మనకి తెలియటానికి వ్యాసుడు ఎలాగే తీసుకొచ్చాడో మన పురాణాల భాష్యాల్ని అవన్నీ చదివి దానిలో సారాన్ని మనకు అందించడానికి మళ్ళీ కాశీ లాంటి గొప్పది, కైలాసం లాంటి గొప్పది అని చెప్పడానికి శ్రీకాళహస్తి మహాత్మ్యం రాసి మనకు అందరికీ కూడా దానికి దారి చూపించాడు. ఇది మళ్ళీ అదే కాదు ఇది కూడా ఉన్నది అని చెప్పడానికి మనం చూపించాడు. అది అంతా మిథ్యతలంచి అన్న మంచి పద్యం చూడండి, ఎంత మంచి పద్యమో చూడండి. పెద్ద అంటే ప్రతి పద్యము ఆణిముత్యం, ప్రతి పద్యము రత్నం మణిపూసే. అంతా మిథ్యతలంచి చూచిన నరుండొట్టౌట ఎరింగి సదా కాంతులు పుత్రులు అర్థముంతనుము నికం వంచు మోహార్ణవ ప్రాంతించింది చెలించుగాని పరమార్థం వైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర. ఇంకా చెప్పాడుగా జపతపాలు వేశాస్త్రాలు ఏం అక్కర్లేదు, స్థితప్రజ్ఞ ఉంటే చాలని ఏ వేదం పఠించి రాశాడు. ఒక సాలేపురు ఏ వేదం చదివి స్త్రీ ఏం చదివా ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మ వల్ల వాళ్ళు ఇలా వచ్చారు. అవి చెప్పడానికే శ్రీకాళహస్తి వెలిసింది. అది మనం చెప్పడానికి చిన్న పద్యం ప్రతి వాడికి అర్థం అవడానికి ఈ పద్యం ఇలా రాయడం జరిగింది. ధూర్జటి రాయల ఆస్థానంలో ఉన్నవాడే, భోగా అనుభవించాడే. కానీ వయస్సు వచ్చిన కొద్దీ రాజు స్వభావాన్ని పరిశీలించాడు. పరిశీలించిన కొద్దీ కూడా చేదు నిస్సారించాడు. తీసుకోవడమే కాదు, రాజుల కల్మష స్వభావాన్ని కూడా తూర్పాడపడ్డాడు. రాజులపై ఇంతగా నిరసన బాణాన్ని వేసిన కవి ఉన్నాడా? ఒక్క బాణం వేశాడు. రాజుల మత్తులు వారి సేవ నరకప్రాయం, వారి సంభోజాక్షి కల్పం అన్నీ కనిపించాడు. ఇక ధూర్జటి నిర్వికార నిర్వికల్ప చిత్తవృత్తి కనిపిస్తుంది. జ్ఞాని ఏం ధూర్జటి కనిపిస్తాడు. జ్ఞాతులు ద్రోహులు అన్నాడు, బంధువులు కపటబుద్ధి అన్నాడు, ఈర్ష్యాబుద్ధి కలవాలట, మనోగర్వాన్ని అణిచి వేయమన్నాడు, కోపం లేకుండా చెయ్యమన్నాడు. ఇంత భక్తుడేం ధూర్జటి గుడ్డి భక్తుడు కాడు. అసలేం భక్తి వేరని గ్రహించాడు. భక్తి పేరిట శకునాన్ని గ్రహాల్ని నమ్ముకొని చెడిపోతున్నారని వాపోయాడు. అదే కాలంచు శకునంబులంచు గ్రహయోగంబులంచు సాముద్రికం వంచును అటంచు చెవులంచు ఇష్టాందము ఇష్టం మనుచున్ భూతంబులంచు విషాదులటంచు విషార్థ జీవనంబున జీవనము ప్రీతిని పుట్టించి ఈ సిరుగులు ప్రాణులకి నిజసిటివయ్యా అన్నాడు. ధూర్జటి శైలిలో స్వతంత్ర ప్రవృత్తి కనిపిస్తుంది. అల్పాక్షర అనర్థ రచన చేయగల ప్రతిభ ధూర్జటికి ఉంది. కావ్యంలో గల అతీత మాధురీ మహిమ చూసి ఆశ్చర్యపోయాడు ధూర్జటి. ధూర్జటి కవిత్వాన్ని చూసి ఎంతో గొప్పగా అంత నిరసించినప్పుడు కూడా గొప్ప విశేషం రాయల వారిని అతీత మాధురీ మహిమ అంటాం. మన్మథాగ్నిలో ప్రవేశించిన అంతకాల జ్ఞానికి జ్ఞానం శిల నిలుస్తాయి. ప్రవేశించినంతకాలం మన్మథాగ్నిలో ప్రవేశించినంతకాలం కూడా జ్ఞానము శిల నిలుస్తాయి. ఆ వ్యామోహంలో చిక్కుకుంటే పూర్ణ పురుషుడు కాస్త శూన్య పురుషుడు అవుతాడు కదా మరి. అందుకని కులశీల వివేకంబులు తొలగగా నరులందు నిల్చు దుర్భర మదన జ్వలనము సర్వాంగములందు నెలకొను అందాక ఇంత నిలువంగలవే. మానవుని జీవితంలో సగభాగం నిద్రలో పోతుందట, సగభాగం బాల్యంలో గడిచిపోతుంది, మరొక భాగం వృద్ధాప్యంలో గడుస్తుంది. ఇంకా మిగిలిన కాస్త భాగంలో చేయవలసిన పని చేయకపోతే ఆ తర్వాత ఎంత విచారించినా లాభం ఉండదు కదా మరి. అందాక ఈ విషయాన్ని మనం అర్థకుడేలా పద్యం చూడండి. ధృతికొని రోగములు జరయు దేహము నొప్పకముందే, ఇంద్రియ ప్రతిగతి లేకముందే, తన ప్రాణ విరామము కాకముందే పండిత జనుడు ఆచరింపక.
ఠీవి ప్రయత్నము ముత్తికి మహోద్గత నిలుగుగాలు తరి దాలిమి నూతులు నూతులు త్రవ్వు గొప్పటే. ఇల్లు కాలుతూ ఉండగా నీరు త్రవ్వుతారా అనే సామెని ఇక్కడ గమనిస్తాం. భక్తుల సుభాషితాలు అభినవ గీతాలు ఈ క్రింది పద్యానికి కనిపిస్తుంది. భక్తుల సుభాషితాలు వచ్చాయా? అయ్యో అని చెప్తూ ఇంకా ఇక ధూర్జటి శైలిలో మహిమ కూడా శతకంలో ఉండటం విశేషం. అంతా మిథ్యా రోసి రోయదు అనే మొదలైన వ్యవహారికాల లాభాన్ని జలం జరుగుతుంది. ధూర్జటి శతక పద్యాలు నేటికి ప్రజలు కంఠోపాఠాలు కావడం శైలి విశేషమే కారణం. చదువులు నేర్చిన పండితారములు అంతా మెచ్చి తలం చూచిన కాయలు కాచిన వధువు నకాకులు వంటి చెడు తెలుగువారి నోట్లలో నాటడం చాలా గొప్పది కదా. జలకంబులు ప్రసూనములు జలకములు రసములు ప్రసూనములు వాచాబంధము వాద్యములు గల శబ్దధ్వనుల అంచిత అంబరము అలంకారంబు దీప్తులు మెరుంగులు నైవేద్యం మాధురీ మహిమగా గొలుతు నేను భక్తి రంజిల్లగా దివ్యాచన క్రియను శ్రీకాళహస్తీశ్వరాన్ని పలిచిన ధూర్జటి భవ్య కవితావేశం కలవాడు. చాలు.